ఏపీ పాలిటిక్స్ ను లిక్కర్ స్కామ్ ఆరోపణలు కుదిపేస్తున్నాయి. టీడీపీ ఒత్తిడికి తలొగ్గి కేంద్రం ఏపీ లిక్కర్ స్కామ్ ని సీరియస్ గా తీసుకుంటే వైసీపీలో పెద్ద తలకాయలు లోపలికి వెళ్ళక తప్పదు. 2019-24 మధ్య వైసీపీ హయాంలో ఢిల్లీని మించిన స్థాయిలో లిక్కర్ స్కామ్ జరిగిందని ఏపీలో అధికార కూటమి ఆధారాలతో సహా బయట పెట్టబోతోంది. టీడీపీ ఎంపీలు పార్లమెంట్ సాక్షిగా ఏపీ లిక్కర్ స్కామ్ పై రచ్చ రచ్చ చేస్తున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ లో ప్రాథమిక దర్యాప్తు నివేదికని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకి అందజేశారు టీడీపీ ఎంపీలు. లిక్కర్ స్కామ్ పచ్చి అబద్ధం అంటోంది వైసీపీ. జగన్ ని జైల్లో పెట్టించడానికి టీడీపీ ఓ పథకం ప్రకారం ఇదంతా చేస్తోందని ఆరోపిస్తోంది వైసీపీ. కానీ ఈ స్కామ్ పై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రాథమిక దర్యాప్తు మొత్తం పూర్తి చేసేసింది. ముగ్గురు అనుమానితుల్ని పిలిచి 164 కింద మొత్తం సమాచారాన్ని సేకరించింది. అలాగే ఏపీ బ్రావరీస్ ఎండి వాసుదేవరెడ్డి నుంచి కూడా అధికారికంగా సమాచారం సేకరించింది.
లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను. లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తాను.
ఏపీ లిక్కర్ స్కామ్ లో జగన్ సన్నిహితుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కొడుకు ప్రస్తుత ఎంపీ మిథున్ రెడ్డి పేర్లు ఉండడంతో విషయం హాట్ హాట్ గా మారింది. ఇదే అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావించిన టీడీపీ ఈడీ దర్యాప్తునకు డిమాండ్ చేయడంతో లిక్కర్ స్కామ్ ఆరోపణలు హీటెక్కాయి. జగన్ సర్కార్లో లిక్కర్ స్కామ్ జరిగిందని వ్యవస్థలను చేతిలో పెట్టుకున్న అప్పటి ప్రభుత్వం డిస్టిలరీని స్వాధీనం చేసుకుని విచ్చలవిడిగా సొంత బ్రాండ్లు సృష్టించి మద్యం అమ్మకాలు చేపట్టిందనేటువంటిది టీడీపీ ఎప్పటి నుంచో చేస్తున్న ఆరోపణ. దీని మీదే గతేడాది సెప్టెంబర్లో కేసు కూడా నమోదు చేశారు. అప్పట్లో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి అరెస్ట్ కూడా జరిగింది. మొత్తం ఎపిసోడ్ వెనుక మిథున్ రెడ్డి ఉన్నారని కూటమి సర్కార్ ఆరోపిస్తోంది. అంతేకాకుండా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అలియాస్ రాజ్ కసిరెడ్డి తెర వెనుక పాత్ర పోషించాడని కూడా ఆరోపిస్తోంది సర్కార్. ఇదే విషయాన్ని పార్లమెంట్లో ప్రస్తావించారు టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు. జగన్ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో 90,000 కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగితే అందులో 18,000 కోట్ల రూపాయల పక్కదారి పట్టాయని, మరో 4,000 కోట్లు బినామీల పేర్లతో దుబాయ్, ఆఫ్రికా దేశాలకు తరలించారని ఆరోపణలు చేశారు MP Lavu.
You must have heard about Delhi liquor scam. Whatever you heard about Delhi liquor scam, whatever you heard about the numbers in the Delhi liquor scam, when you compare with what has happened in Andhra Pradesh, it's just peanuts. The repercussions are In the parliament. There's a MP in the Rajya Sabha who has resigned from his post before his term has ended, even though he has 3.5 years of term, 4 years of term left. Even then, he has resigned and said, "I'm quitting politics." It's because of this liquor scam that has happened in Andhra Pradesh, ma'am.
ఇదంతా జగన్ను అరెస్ట్ చేసేందుకే అని వైసీపీ ఆరోపిస్తోంది. వాసుదేవారెడ్డిని బెదిరించి స్టేట్మెంట్ తీసుకున్నారని, ఇదే విషయాన్ని అతను హైకోర్టులో కూడా చెప్పారని అంటున్నారు వైసీపీ నేతలు.
వాసుదేవరెడ్డి గారు 3 సార్లు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయ్యా, నన్ను పోలీసు వారు వేధిస్తున్నారు, భయపెడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, నన్ను బెదిరిస్తున్నారు. 164 జడ్జి గారి ముందు వాంగ్మూలం ఇమ్మని చెప్పని, తప్పుడు వాంగ్మూలం ఇమ్మని చెప్పని బెదిరిస్తున్నారని చెప్పని వాసుదేవరెడ్డి గారు ఎవరైతే హైకోర్టు న్యాయమూర్తులకి విన్నవించుకుంటే ఇవాళ అతన్ని అదిరిచ్చి బెదిరించి లొంగ తీసుకుని 164 స్టేట్మెంట్లు ఇప్పించి మీకు కావాల్సినట్టుగా ఏదో రకంగా ఎవరో ఒకరిని అరెస్ట్ చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి.
ఆ లిక్కర్ దానికి సంబంధించినటువంటి ఆ బేవరేజ్ సంస్థలో పనిచేసినటువంటి ఎండి గారిని కానీ, అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ని కానివ్వండి, అలాగే కొంతమంది క్లర్కుల్ని, కొంతమంది అవుట్ సోర్సింగ్ పిల్లల్ని బెదిరించి వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు రాసుకుంటామని వాళ్ళ మీద హరాస్ చేసి కొట్టి ఎన్ని చేస్తే ఎవిడెన్స్ లేకుండా భయభ్రాంతులు గురి చేసి ఏ పేరు చెప్పమన్నా చెప్పేస్తారు. భయభ్రాంతులు గురి చేస్తే ఉద్యోగులు ప్రధానమంత్రి పేరు చెప్పమన్నా చెప్తారు, కేంద్ర మంత్రి పేర్లు చెప్పమన్నా చెప్తారు, ఇంకా ఎవరి పేర్లు చెప్పమన్నా ట్రంప్ పేరు చెప్పమన్నా చెప్పేస్తారు భయపెట్టి. ఏం చేస్తారు వాళ్ళు?
మరోవైపు ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టుకు వెళ్లాడు మిథున్ రెడ్డి. అసలు కేసే నమోదు కానప్పుడు బెయిల్ ప్రస్తావన ఎక్కడని ప్రభుత్వ తరపు లాయర్ వాదించారు. గత సర్కార్లో ప్రత్యేక అధికారిగా పనిచేసిన సత్యప్రసాద్ ఇచ్చినటువంటి 164 స్టేట్మెంట్ ఆధారంగా మిథున్ రెడ్డి బెయిల్ కోరటానికి వీలు లేదని ప్రభుత్వ వాదన. ఈ కేసులో మిథున్ రెడ్డి తాత్కాలిక ఉపశమనం పొందాడు. ఆయన్ని అరెస్టు చేయవద్దంటూ కోర్టు ఆదేశించింది. అయితే టెక్నికల్ గా ఈ స్కామ్ కు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే పూర్తి సమాచారం సేకరించింది. ఇదంతా కేంద్రానికి కూడా అందజేసింది. అమిత్ షా, మోడీ ఇద్దరు అంగీకరిస్తేనే ఈ కేసులో జగన్ ఇరికించడం సాధ్యమవుతుంది. కానీ ఇప్పటికీ జగన్ విషయంలో బీజేపీ సానుకూలంగానే ఉంది. వైసీపీ ఏపీలో ఓడిపోయినప్పటికీ ఎప్పటికైనా అదే అక్కడ ప్రధాన ప్రత్యర్థి పార్టీ. అందువల్ల ఇప్పటికిప్పుడు ఈ కేసులో జగన్ని లోపల వేస్తే భవిష్యత్తులో మళ్ళీ అతన్ని ఉపయోగించుకోవటం ఎలా అనేటువంటిది కూడా బీజేపీ వాళ్ళు తప్పకుండా ఆలోచిస్తారు. లేదు, లిక్కర్ కేసులో జగన్ని నిందితుడిని చేసి ఎఫ్ఐఆర్ చేసి అతన్ని కంట్రోల్ చేద్దామని అని కూడా అనుకోవచ్చు. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో ఏపీ లిక్కర్ స్కామ్ పొలిటికల్ గా సునామీ సంచలనాలు సృష్టించడం ఖాయం.